హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు మేము అరుణాచలం వెళ్ళేసి ఇంటికి వచ్చాము కదండి. అంటే మేము మంగళవారం రోజు మధ్యాహ్నం 3:30కి మేము వెళ్ళామండి అరుణాచలంకి అయితే, ఆఫ్టర్నూన్ అట్లా. ఇంకా దాని తర్వాత మరుసటి రోజు మార్నింగ్ అంటే వెనస్డే రోజు మార్నింగ్ ఒక 7:30కి ఇంటికి వచ్చాము. మీరు ఆల్రెడీ వీడియో చూసుంటారు. చూడని వాళ్ళు మన ఛానల్లో వీడియో కూడా పోస్ట్ చేశాను, అరుణాచలం గిరి ప్రదక్షిణలకు వెళ్ళింది. సో చూసేసి నచ్చితే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత 7:30కి ఇంటికి రాగానే పడుకొని నిద్రపోయేసామండి. ఇంకా పిల్లలు కూడా అమ్మ స్కూల్కి పంపించేసింది కాబట్టి నాకు లంచ్ ప్రిపేర్ చేయడానికి, అలాగే ఇంకా బాక్స్ కట్టాలి, అట్లా టెన్షన్స్ ఏం లేవన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా రాగానే పడుకునేసాము. నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి ప్రదక్షిణలకి నాకు అంటే అలవాటు లేకుండా వెళ్ళడం వల్ల చాలా కాళ్ళు పెయిన్లు అయితే వచ్చేసిందనమాట. ఇంకా కాళ్ళు నొప్పులు భరించలేక అయితే పడుకునేసానండి. 7:30కి పడుకున్నాను. మధ్యాహ్నం కరెక్ట్గా 1:30కి ఏమో మా ఆయన లేపారనమాట. అది కూడా ఫుడ్ అవి తీసుకొని వచ్చి దాని తర్వాత లేపారు. సో ఇంకా ఫుడ్ అవి తినేసి ఇంట్లో వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను.
హాయ్ అండి.
మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటూ ఉన్నాను.
మాకైతే ఒక
10 years నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144.
ఈ
గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా 10 yearsగా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends. అంటే ఇంకా వంట ఏం చేయొద్దులే అని చెప్పేశారనమాట ఆయన. ఆ రోజు చాలా అలసిపోయి వచ్చాం కదా, వంట ఏం చేయొద్దులే అని చెప్పేసి ఇంకా ఆయన తీసుకొచ్చేసారండి. తీసుకొని వచ్చిన తర్వాత తినేసి ఆ తర్వాత అయితే అంటే మనకి పౌర్ణమి పుట్టింది అంటే స్టార్ట్ అయ్యింది నిన్న సాయంత్రం 7 గంటలకేమో స్టార్ట్ అయిందనమాట. 6 గంటలకో 7 గంటలకో స్టార్ట్ అయింది. ఇంకా మరుసటి రోజు సాయంత్రం 6-7 వరకు కూడా పౌర్ణమి అనేది ఉంటుందన్నమాట. అంటే వెనస్డే రోజు ఈవినింగ్ వరకు కూడా ఉంది. సో ఆ లోపల ఎప్పుడైనా పూజ చేసుకొని దీపం పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఓపిక లేక పడుకుండిపోయాను. ఇంకా తర్వాత 1:30కి ఏమో లేచి తినేసి దాని తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మిద్దె పైన అయితే అన్నీ కూడా ఉతికి వేసేసి వెళ్ళిపోయినాము. ఇంకా వాటిని ఎత్తుకురావడానికి అప్పటికి ఆరలేదని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా నిద్ర లేచి తినేసి ఆ తర్వాత వెళ్ళి మిద్దె పైన బట్టలన్నీ కూడా తెచ్చి ఇంకా మడిచి పెట్టేసుకొని దాని తర్వాత అయితే ఇంకా ఇంట్లో పనులు అనేది ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మేమిద్దరమే ఉన్నాం కాబట్టి నాకు మా ఆయన help చేస్తూ ఉన్నారండి.
ఆయన ఒక పని, నేను ఒక పని అట్లా తొందర తొందరగా చేసేసుకొని ఈవినింగ్ కల్లా స్నానం చేసుకొని దేవుడికి దీపం పెట్టుకుందాము. పౌర్ణమి రోజు కదా, మంచిగా మనం గిరి ప్రదక్షిణలకు వెళ్ళేసి వచ్చాము. ఇంకా పూజ కూడా మంచిగా చేసుకున్నామంటే అంతా మంచిగా జరుగుతుందన్న ఆలోచనతోటి ఇంకైతే నేను ఒక్కదాన్నే చేసుకుంటుంటే ఇంకా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంటే ఆయన కూడా help చేశారనమాట నాకు ఇంట్లో. నేను బట్టలు మడిచి ఎత్తి పెడుతూ ఉంటే ఆయన ఇంకా సోఫా కవర్స్ అన్నీ కూడా ఉతికి వేసున్నాను. ఇంకా అవన్నీ కూడా నీట్గా దుమ్ము దులిపేసుకొని సోఫాల పైన అంతా కూడా కవర్స్ అవి వేస్తూ ఉన్నారు. ఇంట్లో మగవాళ్ళు ఆడవాళ్ళకి పని help చేసి ఇచ్చే దాంట్లో తప్పేం లేదండి. కాకపోతే లేడీస్ అనేవాళ్ళు భర్తలకి ఇచ్చే విలువ గౌరవాన్ని బట్టి ఉంటుందన్నమాట అది. సో ఇంట్లో పనులు చేసిచ్చినంత మాత్రాన వాళ్ళు ఏదో ఇదని కాదు, పెళ్ళాల మాట వినేస్తున్నారని ఏం కాదు. కానీ కొంచెం అంటే పనులు అనేది help చేయడంలో తప్పు లేదు. బట్ భర్తకి ఇచ్చేంత విలువ గౌరవం అనేది మనం పెట్టాలి. భార్య వల్ల మాత్రమే అవుతుందండి భర్తకి గౌరవం, విలువ, సంపద తెచ్చిపెట్టడం అన్నది. 10 మందిలోకి వెళ్ళినప్పుడు భర్త మాట నెగ్గాలి, ఇంట్లో ఉన్నప్పుడు భార్య మాట నెగ్గాలంటారు కదా, అలాగనే ఉంటామన్నమాట మేము కూడా ఇంట్లో. నాకు ఒక్కొక్క పని help చేసి ఇచ్చినంత మాత్రాన నేను చెప్పినట్లే వింటున్నారని ఏం కాదు, కానీ అప్పుడప్పుడు నాకు help చేస్తూ ఉంటారు. నేను ఆయన మాటకి నేను గౌరవం ఇచ్చేంత ఇస్తూ ఉంటాను. ఆయన చెప్పినవన్నీ నేను చేస్తూ ఉంటాను. అట్లా నాకు help చేస్తుంటారు అంతే అనమాట. సో మరీ ఎక్కువేం చెయ్యరు. చేసినా వాటిని నేను వీడియోస్లో చూపించను. అంటే ఏదైనా ఒకటి రెండు చేసేస్తే కూడా ఆయనకి ఇష్టం ఉండదన్నమాట. వీడియోస్లో అంతా పెట్టొద్దంటారు. ఇంతకు ముందే చెప్పాను కదా మీకు నేను, ఆయనకి నచ్చదని చెప్పేసి అట్లా అనమాట. వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడం కానీ, గిన్నెలు ఎప్పుడైనా తోమివ్వడం కానీ, ఇట్లాంటి అంటే బట్టలు మడిచి పెట్టడము, ఇలాంటివన్నీ కూడా చేసిస్తూ ఉంటారనమాట. అది కూడా ఆయనకి ఏవి వర్క్ లేదు, ఆఫీస్ వర్క్ ఫ్రీగా ఉన్నారు అనుకున్నప్పుడు చేసిస్తారు. నేను మీ అందరితో కూడా ఒక మంచి విషయం ఒకటి చెప్పనా అండి. ఎప్పుడు కూడాను భార్య అనేది భర్త గౌరవాన్ని కాపాడుతూ ఉండాలి. భార్యని ఒక మెట్టు పైనే పెట్టాలి కానీ ఎప్పుడు కూడా మన అమ్మగారింట్లో కానీ బయట జనాల దగ్గర కానీ అస్సలు విలువ పోగొట్టకూడదు అనమాట. అది మంచివాడైనా సరే చెడ్డవాడైనా సరే వాని గౌరవం మనం పెంచాలి. మన భర్త చెడ్డవాడు అవుతున్నాడు అంటే ఖచ్చితంగా మనలో కూడా ప్రాబ్లం ఉంటుందని అర్థం అన్నమాట. సో మనలో తప్పు లేకుండా ఎప్పటికీ భర్త అనేవాడు మారిపోడు. అది కొంచెం ఆలోచించుకొని మనం విలువ కాపాడుకుంటూ ఉండాలి. వన్స్ ఒకసారి మన భర్త గౌరవం కానీ విలువ కానీ పోయాయంటే అవి ఎంత చేసినా తిరిగి రావు. బహుశా నటిస్తారు అంతే అండి. ఒకవేళ అల్లుడు వచ్చాడు ఇంటికి, అల్లుడిని మాట్లాడించాలి పలకరించాలని మాట్లాడిస్తారే కానీ, ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, బంధువులు కూడా అంతేదో మాట్లాడాలని మాట్లాడతారు కానీ మొహం మీద గుడ్డేసుకొని అంటే మనస్ఫూర్తిగా అయితే ప్రేమలు పంచరన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మన భార్య అనేది మన గౌరవాన్ని ఎంత పెట్టుంటే అంతే విలువ ఉంటుందన్నమాట మనకి ఎక్కడ వెళ్ళినా కూడా సమాజంలో. కాబట్టి నేను ప్రతి ఒక్క లేడీకి చెప్పేది ఏంటంటే, మన భర్తకి మంచి చెడు తెలియకపోతే చెప్పించాలి కానీ వాటి గురించి హేళన చేయడం కానీ, లేకపోతే తీసుకెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి మోసుకెళ్ళి చెప్పడం కానీ, లేకపోతే బంధువులకు చెప్పి పరువు తీయడం అలాంటివన్నీ కూడా చేయకూడదన్నమాట. నాకు ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే, నేను చిన్నప్పటి నుంచి కూడా నేను మా అమ్మ నాన్నని చూస్తున్నాను కదండి. ఏదైనా ఒక విషయంలో కూడా పెద్ద పెద్ద విషయాల్లో కూడా చాలా వరకు పెద్ద పెద్ద ప్రాబ్లమ్సే వాళ్ళు ఫేస్ చేశారు. గొడవలు పడుకునే వాళ్ళు, మేము కూడా వాళ్ళు గొడవలు పడుకుంటూ ఉంటే చూసి ఏడ్చేవాళ్ళం, అడ్డం వెళ్ళే వాళ్ళం, కొట్లాడుకుంటూ ఉంటే ఇలా అంతా కూడా జరిగేవన్నమాట. కానీ మా అమ్మ ఏ రోజు కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇట్లా నాకు జరిగింది అని బాధపడడం కానీ, చెప్పడం కానీ, నా భర్త ఇలా నన్ను గొడవ పడుతున్నారు, తిడుతున్నారని చెప్పడం కానీ ఎప్పుడూ చేసుండదన్నమాట. అదే నాకు కూడా అలవాటు అయిపోయిందండి. మన అమ్మా నాన్న ప్రవర్తన బట్టే పిల్లలు ఉంటారన్నట్లు మా అమ్మ అయితే ఎలా ఓర్చుకుంటూ ఆమె సంసారాన్ని ముందుకు తీసుకెళ్ళిందో, మా నాన్న అంటే గొడవ పడినా కూడా మా అమ్మమ్మ వాళ్ళకి, మా మామ వాళ్ళకి కూడా చెప్పకుండా హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చేసేదన్నమాట. ఏ రోజు గొడవ పడుకుంటే అలిగి వెళ్ళిపోవడం కానీ అట్లాంటివన్నీ కూడా చేసేది కాదు మా అమ్మ అయితే. సో అట్లనే నేను కూడా అండి 15 ఏళ్ళు అయిపోయి వచ్చేసింది మాకు మ్యారేజ్ అయ్యి. అయితే ఏం జరిగినా కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళను. మామూలుగా భార్యాభర్త అంటే ఖచ్చితంగా గొడవలు వస్తుంటాయి, పోతుంటాయి. వాటిని ఎందువల్ల గొడవలు వచ్చాయని ఆలోచించి ఇంకొకసారి అది జరగకుండా చూసుకోవాలే కానీ, మనం పుట్టిల్లు పక్కన ఉంది కదా అని వెళ్ళిపోవడము, లేకపోతే పుట్టింటి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదా అని వెళ్ళిపోవడము, లేకపోతే మన భర్త గురించి చెడుగా చెప్పేసి ఏదేదో చెప్పేసినా మళ్ళీ అయినా వాడి మొహమే చూడాలి, తనతోనే మనం కాపురం చేయాలి. అది మర్చిపోతుంటారు కొంతమంది లేడీస్ అయితే. అలాంటి వాళ్ళకే లేండి ఈ కాలం సమాజంలో కూడా విలువ ఉంది. భర్తలు కూడా అలాంటి భార్యల్ని ఇష్టపడుతున్నారు ఈ కాలంలో, నిజాయితీగా ఉన్న వాళ్ళకంటే కూడా. సీరియస్గా చెప్పాలంటే నేను చాలామందిని చూస్తున్నా ఈ మధ్య కాలంలోనే. సో అదండి నేను చెప్పేదైతేను. ఇంకా వాటి గురించి పక్కన పెట్టేస్తే నేనైతే ఇంకా చెత్తలు చేసుకొని స్నానం చేసుకొని అయితే రెడీ అయిపోయాను. ఇంకా పూజ చేయడానికి టైం ఉంది, ఒక 5:30 ఆ టైంకి అట్లా పూజ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఆలోపు కొంచెం కాఫీ అయినా తాగుదాం. అప్పటికే 4, 4:30 అయింది అంతే టైము. సో కొంచెం కాఫీ తాగుదామని చెప్పేసి 4 అయింది అంతేలేండి. పిల్లలు కూడా రాలేదన్నమాట స్కూల్ నుంచి అప్పటికి, ఇంక ఇక్కడికే వచ్చేస్తారు మేము వచ్చేసాం కాబట్టి. సో ఇంకా కొంచెం కాఫీ పెట్టుకొని తాగుదామని నాకు మా హస్బెండ్కి అయితే ఇక్కడ కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా కాఫీ కొంచెం తాగేసి దాని తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఇంకా బూస్ట్ అవి ఏదైనా ఇచ్చేసి దాని తర్వాత అయితే మళ్ళీ పూజ అనేది చేసుకుంటానన్నమాట. 7 వరకు ఉంది పౌర్ణమి, ఆ లోపల అనేది పూజ కంప్లీట్ చేసేసుకుంటాను నేను. సో కాళ్ళు అయితే నిలబడడానికి కూడా అవ్వట్లేదు, నడవడానికి కూడా అసలు ఒక అడుగు తీసి అడుగు ముందుకు పెట్టలేకపోతున్నాను, అంత కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి నాకైతేను. చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. బట్ నెక్స్ట్ టైం ఇంకొక 2 టైమ్స్ అయినా వెళ్ళేసి రావాలని గట్టిగా కోరుకుంటున్నానండి శివుణ్ణి అయితే నేను. చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు, నేను అరుణాచలం వెళ్ళొచ్చానని చెప్పి వీడియో పెడితే నిన్న. సో దానికి చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట, మీ దయ వల్ల మేము కూడా చూసేసామని కొంతమంది, మేము చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నాం రేఖా గారు వెళ్ళాలని చెప్పేసి, అయినా కూడా మాకు కుదరడం లేదు అంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అట్లా అరుణాచలంలో శివుడు ఏమిటంటే ఎప్పుడైతే మనం వెళ్ళాలనుకుంటామో మనం వెళ్ళలేమన్నమాట. ఆయన ఎప్పుడు మనల్ని రప్పించుకోవాలనుకుంటే అప్పుడే రప్పించుకుంటారనమాట. ఆ ప్రత్యేకత ఉంది కాబట్టి మేము కూడా ఎన్నోసార్లు అనుకున్నామండి వెళ్ళాలని చెప్పి, కానీ మేము వెళ్ళలేకపోయామన్నమాట. అసలు మా ఫ్రెండ్ వాళ్ళకి చెప్పిందే నేననమాట, పౌర్ణమికి గిరి ప్రదక్షిణలకి ఒక 3 టైమ్స్ వెళ్ళేసి వద్దాం శ్వేత అని చెప్పి. కానీ నేను చెప్పి నేనే వెళ్ళలేకపోయాను. వాళ్ళు మాత్రం ఇప్పటికి 2 టైమ్స్ వెళ్ళేసి వచ్చేసారు. ఇది మాతో కలిపి థర్డ్ టైం అనమాట వెళ్ళడం అయితే. వాళ్ళది 3 సార్లు అయిపోయింది. మళ్ళీ రావాలనుకుంటే వస్తారు, లేదనుకుంటే ఇంకా మేమిద్దరమే వెళ్ళాలి. ఇంకా ఒకసారి మేము ఇప్పుడు వెళ్ళేసి వచ్చేసాం కాబట్టి ఇంకా 2 టైమ్స్ అయినా వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నాం. చూడాలి ఆ శివుడు, అరుణాచల శివుడు మమ్మల్ని రప్పించుకుంటాడా లేదా అని చెప్పేసి. చాలా చాలా కోరిక అనమాట నాకు గిరి ప్రదక్షిణలకు వెళ్ళాలని చెప్పేసి. సో 3 సార్లు కానీ 5 సార్లు కానీ వెళ్తే మంచిది, దానికి పైన ఎన్నిసార్లు వెళ్ళినా మంచిదే లేండి. అలాగైతే ఇంకా దేవుడి దయ వల్ల ఇంతకాలానికి వెళ్ళేసి వచ్చాం. మీలో కూడా చాలామంది అడుగుతున్నారు, మేము కూడా వెళ్ళాలండి, అసలు మాకు వీలు పడడం లేదు, అసలు మాకు ఎన్నిసార్లు అనుకున్నా కుదరట్లేదని చెప్పేసి. మనస్ఫూర్తిగా మీరు శివుడిని తలుచుకోండి. పూజ చేసేటప్పుడు ప్రతిరోజు కూడా శివుడిని మీరు కోరుకోండి, మేము అరుణాచలం గిరి ప్రదక్షిణలకు రావాలని చెప్పేసి రప్పించుకోమని. ఖచ్చితంగా రప్పించుకుంటారు, దాంట్లో డౌట్ ఏం లేదనమాట. ప్రతి సోమవారం పూజ చేసేటప్పుడైతే నేను అదే కోరుకునేదాన్ని. ప్రతిరోజు దీపం పెట్టేటప్పుడు నేను అనుకునేదాన్ని అనమాట, పౌర్ణమి రోజు కానీ మామూలు టైంలో కానీ పూజ చేసేటప్పుడు ఎప్పుడు రప్పించుకుంటావు తండ్రి అని చెప్పేసి. సో అట్లా ఇన్నాళ్ళకి నా కోరిక నెరవేరిపోయిందండి. ఇంకైతే ఇక్కడ కాఫీ తాగేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా రుద్రాక్ష మాల అనమాట. అది నేను తీసుకున్నామండి. నేను ఒకటి, మా శ్వేత ఒకటి తీసుకున్నామన్నమాట. ఇవి 108 ఉంటాయి. నాకు ఈ మధ్య కోపం, ఆవేశం, డిప్రెషన్ ఎక్కువైపోతూ ఉన్నాయన్నమాట, టెన్షన్స్. దానివల్ల కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఇదొకటి తీసుకొని జపం చేసుకుందాం ఇంట్లో అన్నట్లుగా తీసుకున్నాము. ఇంకా 108 ఉంటాయి కాబట్టి సోమవారం సోమవారం కానీ పౌర్ణమికి కానీ పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అని 108 టైమ్స్ అట్లా అనుకుంటూ చేసుకోవచ్చు పూజ అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా అట్లా చేతికి కాసేపు వేసుకున్నాను అనమాట. నిజంగానే రుద్రాక్ష మాల మన మెడలో కానీ చేతిలో కానీ ఇంట్లో కానీ పెట్టుకొని ఉన్నామంటే చాలా వరకు మన ఆవేశం, కోపం తగ్గించుకోవచ్చు ఇట్లా ఇంట్లో కూర్చొని జపం చేసుకోవడం వల్ల అట్లా అనమాట. ఇంకా నేను అందుకే చేతిలో కూడా ఒకటి కట్టుకొని ఉంటాను కదండి, అప్పుడప్పుడు వేసుకొని ఉంటాను కదా చేతిలో బ్రాస్లైట్ లాగా. అది కూడా చాలామంది అడిగారు నన్ను, మీరు ఎందుకు ఇది వేసుకున్నారని. నాకు శివుడు అంటే ఇష్టం కదండి, శివుడికి ఇంక రుద్రాక్షలు అనేది ఎక్కువ ఇది కదా, అందుకే అవి కూడా నేను ఒకటి వేసుకున్నాను అనమాట, కొంచెం నా ఆవేశం కోపం కంట్రోల్ చేసుకోవడానికి, అంతే ఇంకేం లేదు. ఏం అవ్వదండి నాకు ఆవేశం కోపం వల్ల నేను ఎదుటి మనుషుల్ని ఏం మాట్లాడను, కానీ ఒక్కొక్కసారి అది మితిమీరిపోయిన కోపం ఆవేశం వచ్చేయడం వల్ల శత్రుత్వం ఎక్కువైపోతూ ఉంటుంది నాకు, అంతే అనమాట. అంటే నేను ఎలాగంటే అనవసరంగా ఎవరి జోలికి వెళ్ళను. వాళ్ళ నుంచి నాకు ఏదైనా ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఇలా అంటున్నారు, వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చింది అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అసలు నా కంట్రోల్లో ఉండదన్నమాట, కోపం ఆవేశం అలా అయిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ఇట్లా తెచ్చుకున్నాను అనమాట, పెట్టుకొని అప్పుడప్పుడు అట్లా ధ్యానం చేసుకుందామని చెప్పేసి. ఇంకా ఒక 5, 5:30 అట్లా అయ్యింది. అప్పటికే నేను మంచిగా పూజ చేసేసుకున్నాను. పూజ గదంతా క్లీన్ చేసేసి చూసారు కదా ఎంత మంచిగా ఉందో పూజ చేసిన తర్వాత.
ఇంకా రుద్రాక్షలు కూడా పూజ గదిలో పెట్టేసుకున్నాను, చూసారు కదా. ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఎత్తుకొని పూజ చేసుకుందామని అక్కడ తగిలించి పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఒక 5:30కి ఏమో పిల్లలు వచ్చారు. ఈరోజు కొంచెం లేటుగానే వచ్చారులేండి. అంటే ఆయన పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొని ఇంకా అలాగే వాటర్ మిలాను స్నాక్స్ అవి తీసుకురావడానికి అయితే పిల్లల్ని తీసుకొని అట్లనే వెళ్ళారనమాట. దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. అప్పటికి నేను పూజ కూడా చేసేసాను అనమాట. 5:30కి అట్లా స్టార్ట్ చేసేసుకున్నాను ఒక 10 నిమిషాల్లో. ఇంకా పిల్లలు వచ్చారు. ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ పెట్టి, అంటే ఫుడ్ అవి ఏం చేయలేదు కాబట్టి పాలు బూస్ట్ కొంచెం వేసి కాంచిచ్చేసాను. తాగేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా దాని తర్వాత పిల్లలు తెచ్చిన లంచ్ క్యారీస్ అవి ఉంటాయి కదండి, మధ్యాహ్నం అమ్మిచ్చి పంపించింది కదా, ఇంకా అవన్నీ కూడా కడిగి పెట్టేద్దాం. షింక్ నీట్గా ఉన్నిందనమాట. సో నీట్గా అన్ని పనులు చేసేసి పెట్టినప్పుడు ఇంకా మళ్ళీ క్యారీలు అవి తెచ్చేసారు ఇందులో బాక్సెస్. ఇంకా అలానే ఉంటే ఏం బాగుంటుందని చెప్పేసి ఇల్లంతా నీట్గా ఉన్నప్పుడు షింక్ మాత్రం ఇలా ఉంటే నాకు మనసు ఒప్పుతుందా చెప్పండి. అందుకని చెప్పేసి అవన్నీ కడిగి వేసేద్దామని కడుగుతూ ఉన్నానండి. సో ఇదండి. ఇంకొకటి ఏమంటే పలమనేరు నుంచి బస్సులు ఉన్నాయండి తిరువన్నమలైకి అని చెప్పి అడుగుతున్నారు. సో బస్సులు ఉన్నాయండి. టైమింగ్ అనమాట 12కి ఒకటి, 3:30కి ఒకటి ఏమో ఉంది. 2 బస్సులు ఉన్నాయి. పౌర్ణమి రోజు ఉంటుందన్నమాట. మనం ముందు రోజే టికెట్స్ బుక్ చేసుకొని అయితే వెళ్ళాలి. ఒక మనిషికి 520 రూపీస్ అవుతుంది టికెట్, అప్ అండ్ డౌన్ అనమాట. ఒకే బస్కి బుక్ చేసుకున్నామంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఒకే బస్ టైమింగ్ చెప్పేస్తారు. ఆ టైమింగ్ ప్రకారం మనం బస్కి అటెండ్ అయిపోతే సరిపోతుంది. ఓకేనా? సో ఇంకా దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఓకేనా? మేమైతే 520 రూపీస్తో అప్ అండ్ డౌన్ చేసేసాము సేమ్ బస్కి. ఇంకొకవేళ ఖర్చులు ఏమైనా ఉంటాయంటే ఒక్కొక్కరికి 500 పెట్టుకున్నా కూడా ఒక 1000 రూపీస్ ఉంటే మనం బస్ ఫేర్కి ఖర్చులకి సరిపోతుందన్నమాట అరుణాచలం రావడానికి పలమనేరు నుంచి. సో నచ్చితే లైక్ చేయండి.